Karimnagar జిల్లా గంగాధర మండలం కురిక్యాలలోని ఓ పాఠశాలలో జరిగిన లైంగిక వేధింపుల ఘటనపై జిల్లా యంత్రాంగం లోతైన విచారణ చేసింది. నిందితుణ్ణి అరెస్టు చేసి హెడ్ మాస్టర్, పాఠశాల ఉపాధ్యాయులందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. మరోవైపు ఈ ఘటనపై కేంద్ర మంత్రి బండి సంజయ్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా గ్రామంలోని పాఠశాల ఎదుట విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకి దిగారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడడంతో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
Karimnagar జిల్లా గంగాధర మండలం కురిక్యాల గ్రామంలోని ఓ పాఠశాలలో జరిగిన లైంగిక వేధింపుల ఘటనపై జిల్లా యంత్రాంగం లోతైన విచారణ చేసింది. పాఠశాలలో సబార్డినేట్ గా పనిచేస్తున్న ఎండి యాకూబ్ పాషా విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడనే ఆరోపణల నేపథ్యంలో జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి 3 కమిటీ మెంబర్స్తో విచారణకు ఆదేశించింది. విచారణ అనంతరం జిల్లా విద్యాశాఖ నిందితుడిపైన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు ఎండి యాకూబ్ పాషాను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కమల జరిగిన సంఘటనను దాచిపెట్టాల్సిందిగా పాఠశాల సిబ్బందిని బెదిరించారని, విద్యార్థుల భద్రతను ఆమె విస్మరించారన్న ఆరోపణల నేపథ్యంలో హెడ్ మాస్టర్ను సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. పాఠశాలను ప్రక్షాళన చేసే క్రమంలో ఉపాధ్యాయులందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేశారు.
Main accused, who is working as a office subordinate attender in that school, has been found to be involved in sexual harassment and assault on some minor girl students of that school. దీంట్లో ఇప్పటి వరకు 4 girl students, minor girls have been identified. అతనికి రిమాండ్, జ్యుడిషియల్ రిమాండ్ కోసం పంపిస్తున్నాము. We are doing further enquiry, further evidence collection is going on. HM who is in charge of that school has also been suspended by the district collector.
మరోవైపు లైంగిక వేధింపుల ఘటనపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్నారుల విషయంలో తప్పుగా ప్రవర్తించాలంటేనే వణికిపోయేలా యాకూబ్ పాషాకు శిక్ష పడాలని, పాఠశాల విద్యార్థుల భద్రతపైన ప్రత్యేక చర్యలు తీసుకోవాలని బండి సంజయ్ అధికారులకు సూచించారు. ఎక్కడ కూడా బాధిత బాలికలకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా భరోసా, ధైర్యాన్ని ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని, బాధితుల వివరాలు బయటకు తెలియకుండా గోప్యంగా ఉంచాలన్నారు. కాగా ఈ ఘటనపై Choppadandi MLA Medipalli Satyam, director of school education Naveen నికోలస్తో మాట్లాడి పాఠశాలలో పనిచేసే వారందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
చిన్న చిన్న పిల్లల జీవితాలతో ముడిపెట్టినటువంటి సమస్య కాబట్టి దీన్ని మనం ప్రచారం చేయడం ద్వారా ఆ పిల్లల భవిష్యత్తు నాశనమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి అందరితో దీన్ని రాజకీయాల కోసం మనం వాడుకునే ప్రయత్నం చేయొద్దు. జరిగిన సంఘటన చాలా దారుణమైన సంఘటన. నిందితునికి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు. పోలీసులు చాలా రాచమర్యాదలతోని ఏ విధంగా పోలీస్ ట్రీట్మెంట్ ఏ విధంగా వాళ్ళు మర్యాద ఇస్తారో ఆ విధంగా మర్యాద ఇచ్చారు.
లైంగిక వేధింపుల కారణంగా విద్యార్థినులు పడుతున్న ఇబ్బందులు బయటకు రావడానికి కారణం karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలన్న ఉద్దేశ్యంతో కలెక్టర్ ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో విద్యార్థినులు తమ ఇబ్బందులను సఖీ అధికారులకు చెప్పుకున్నారు. విద్యార్థినుల ఫిర్యాదు మేరకు సఖీ అధికారులు విచారణ జరిపి పూర్తి రిపోర్ట్ను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి అందజేశారు. దీంతో కలెక్టర్ పూర్తి స్థాయి విచారణకు జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించింది. విచారణ జరిపిన అధికారులు నిందితుడిపై ఫోక్సో కేసు నమోదు చేశారు.
వీళ్ళు స్నేహిత ప్రోగ్రాంలో భాగంగా ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఆ టీము గర్ల్స్ స్టూడెంట్స్ అందరినీ కూడా సపరేట్గా కూర్చోబెట్టి అడుగుతున్న క్రమంలో పిల్లలు ఓపెన్ అప్ అయ్యి ఇది విషయమని వాళ్ళకి చెప్పడం జరిగింది. వారు నేరుగా పిల్లల నుంచి తీసుకున్న నివేదికను నేరుగా జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం, జిల్లా కలెక్టర్ గారు వేగంగా స్పందించి మొట్టమొదటిగా జెడ్పీ సిఓ గారి ద్వారా వారిని అతన్ని అటెండర్ని సస్పెండ్ చేయడం జరిగింది సార్.
లైంగిక వేధింపుల ఘటనపై విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. నిందితుణ్ణి తమకు అప్పగించాలంటూ పాఠశాల ఎదుట ధర్నాకు దిగారు. ఉపాధ్యాయులను నమ్మి పాఠశాలలకు తమ పిల్లలను పంపిస్తే ఇంత జరుగుతున్నా బయటకు రానివ్వరా అంటూ పాఠశాల సిబ్బందిపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిందితుడికి కఠిన శిక్ష పడేలా అధికారులు చర్యలు తీసుకోవాలని, పాఠశాల హెడ్ మాస్టర్ను సస్పెండ్ చేయడమే కాకుండా సర్వీస్ నుంచి తొలగించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. విద్యార్థినుల తల్లిదండ్రుల ధర్నా నేపథ్యంలో పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సస్పెండ్ కాదు, ఆమెకు ఉద్యోగం మేము ఇవ్వాలి, ఉద్యోగంలో మేము ఇచ్చేసారు. ఆమె మళ్ళీ ఉద్యోగంలో చేరు కావద్దు. ఎంఈఓ గారు కూడా ఇలా A2 కావాలి కంపల్సరీ. బాధ్యత రహితంగా వ్యవహరించినటువంటి ఎంఈఓ ఏం చేస్తుండు ఇప్పటికి కూడా? ఏడు సార్ ఎంఈఓ ఏడి ఉండాలి కదా, ఆయన దొంగ కానప్పుడు ఇక్కడ ఉండాలి కదా, సమాధానం చెప్పాలి పేరెంట్స్కి.
మరోవైపు ఈ ఘటనలో విద్యార్థినుల టాయిలెట్స్ లో కెమెరాలు పెట్టారన్న ఆరోపణలు సంచలనంగా మారాయి. అయితే ఈ ఆరోపణలను చొప్పదండి సీఐ ప్రదీప్ కుమార్ ఖండించారు. తమ విచారణలో కెమెరాలు పెట్టినట్లు ఎలాంటి ఆధారాలు లేవని, సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేస్తున్నారని సీఐ తెలిపారు. కాగా karimnagar జిల్లాలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఫ్రెండ్లీ టీచర్ పేరుతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసేలా జిల్లా కలెక్టర్ ఆదేశాలను జారీ చేశారని ఎంఈఓ ఏనుగు ప్రభాకర్ తెలిపారు. కురిక్యాల పాఠశాలలో జరిగిన లైంగిక వేధింపుల ఘటన చాలా బాధాకరమని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుండా తగు చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
సోషల్ మీడియాలో రాంగ్ ప్రాపగండా జరిగింది. బట్ అలాంటి సీసీ కెమెరాలు పెట్టినట్టు మా దృష్టికి రాలేదు. మా ఎంక్వైరీలో కూడా టోటల్గా అన్ని వెరిఫై చేసుకున్నాం, పిల్లల స్టేట్మెంట్లు కూడా రికార్డ్ చేసుకున్నాం. అలాంటిది ఏం జరగలేదు. మొబైల్లో రికార్డ్ చేసి మార్ఫింగ్ చేసిందని కూడా చెప్పారు. బట్ మొబైల్ కూడా సీజ్ చేశారు. దాన్ని వెరిఫై చేసి సైబర్ వారితో వెరిఫై చేయించడం జరుగుతుంది.
ప్రతి స్కూల్లో ఒక ఫ్రెండ్లీ టీచర్ ఉంటారు.
దానిలో ఇద్దరు పిల్లల సభ్యులు కూడా ఉంటారు, అమ్మాయిలు. ఇది జిల్లా కలెక్టర్ గారి చొరవనే ఈ కమిటీ వేయడం, ఇదంతా చేయడం. సో ఆ కమిటీ వాళ్ళని రేపు మండల విద్యాశాఖ ఎంపీడీఓ గారి కార్యాలయంకి పిలిచి గురుకులాలు, జిల్లా పరిషత్ స్కూళ్ళు, ఫ్రెండ్లీ టీచర్ మరియు అమ్మాయిలు వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం సార్.
విద్యార్థినులపై లైంగిక వేధింపుల ఘటన జిల్లా వ్యాప్తంగా పాఠశాలల్లోని విద్యార్థుల భద్రతపై పలు ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇప్పటికైనా అధికారులు విద్యార్థినులకు రక్షణ కలిగించేలా పకడ్బందీ ఏర్పాట్లు చేయాలని పలువురు కోరుతున్నారు.